Hi guys, welcome to my YouTube channel BoxStories. BrahmaPuranam అన్నది కేవలం పురాణ కథ మాత్రమే కాదు, ఇది విశ్వ సృష్టి రహస్యాలను తెలిపే జీవన శాస్త్రం. మీరు ఈ సృష్టిని ముందుకు తీసుకెళ్ళండి, సంతానాన్ని వృద్ధి చేయండి అని ఆజ్ఞాపించాడు. కానీ ఇక్కడే ఒక అనూహ్యమైన మలుపు తిరిగింది. బ్రహ్మదేవుడి ఆజ్ఞను విన్న మానసపుత్రుల్లో కొందరు, ముఖ్యంగా సనత్కుమారులు వంటి నలుగురు దివ్య బాలురు, తండ్రి, మేము సృష్టి కార్యంలో పాల్గొనలేము, మేము మోక్ష మార్గాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని ఎంచుకుంటాము అని వినయంగా నిరాకరించారు. అది విన్న బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయాడు, నిరాశ చెందాడు. తన సంకల్పం ఇలా అడ్డుకోబడుతుందని ఆయన ఊహించలేదు. సృష్టిని విస్తరించాలని ఆయన కోరికకు అడ్డుపడటంతో బ్రహ్మదేవుడి మనస్సులో తీవ్రమైన కోపం, నిరాశ, ఆవేదన పెల్లుబీకాయి. ఈ కథ ఇక్కడితో ఆగదు. ఇది బ్రహ్మపురాణం చెప్పే మహాసృష్టి కథ. ఇది ఊహ కాదు, ఇది బహుళ విశ్వాల్లో నడిచే రహస్యం. ఈ కథలు మనలో ఆలోచనల్ని రేకెత్తిస్తాయి, జీవితం గురించి మన దృష్టిని మార్చుతాయి. BoxStories ఛానల్లో మరిన్ని ఆసక్తికరమైన పౌరాణిక గాథలను తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి.